మనిషి పుడితే ఓ నలుగురికి సాయం చేయాలి, పక్కోడు ఏడుస్తే నేనున్నానని బలంగా వెంట ఉండాలి. ఈ సూక్తులు చాలా ఉన్నాయి. కానీ మా ప్రాణం మాత్రం పేద ప్రజలకే ఇస్తామని, సమానత్వంతో కూడిన సమాజం కోసం పనిచేస్తామని, ప్రాణమిస్తామని చెప్పినట్లే ప్రాణమిచ్చిన మోడెం బాలకృష్ణ వారిని, వారి త్యాగాలని గుర్తు చేసుకుంటున్నారు. గరియాబాద్ జిల్లాలో మరీ భారీ ఎన్కౌంటర్ జరిగిందని పోలీసులు వెల్లడించారు. చనిపోయింది ఎవరో కాదు, ప్రజలు, ముఖ్యంగా పీడిత ప్రజల ఆకలి కోసం అలమటించేవారు బాగుపడాలని కోరుకుంటున్న సిద్ధాంతం ప్రకారం ఏర్పడ్డ మావోయిస్టు పార్టీ కీలక నేత అయిన మోడెంను మోదీ ప్రభుత్వం టార్గెట్ చేసింది. ఆయన్ని టార్గెట్ చేస్తూ వెంటపడింది, కాల్చివేసింది. ఆరు నెలల క్రితం గరియాబాద్లో చలపతి సహా పద్దెనిమిది మంది చనిపోయారు. ఈ ఘటన గురించి ఓ కథనం అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే ఆశయంతో పనిచేసే బాలకృష్ణను కగార్ ఆపరేషన్ ఖతం చేసింది. మావోయిస్ట్ టాప్గా ఉన్న చలపతిని హతం చేసిన స్థలంలోనే ఇప్పుడు అదే జిల్లాలో జరిగిన ఘటనలో పది మంది సహా కేంద్ర కమిటీ సభ్యుడు మృతి చెందారు. ఈ ఘటనతో సానుభూతి తెలుపుతున్న వారు కలవరపడుతున్నారు. మావోయిస్ట్ పార్టీ ఈ ఏడాదిలో ఐదవ కేంద్ర కమిటీ సభ్యులను కోల్పోయింది. మోడెం బాలకృష్ణ రక్త సంబంధం గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఎవరో కాదు, ఆయన ఉత్తర తెలంగాణ కార్యదర్శి, నాటి తెలంగాణ గోపగాని ఐలయ్య తల్లి చెల్లె అంటే చిన్నమ్మ కొడుకు. వరంగల్ కళాశాల విద్యార్థి నుండి పార్టీకి అన్న ఐలయ్య స్ఫూర్తితో అడవికి వెళ్లిన ఆయన త్యాగాలు మరవలేనివి. బెంగళూరు నగరంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆయుధాలతో పోలీస్ బలగాలకు చిక్కారు. అంతకుముందు నల్గొండ జిల్లా కార్యదర్శి పదవిలో ఉన్న ఆయన బెంగళూరులో పట్టుబట్టారు. ఒక కొరియర్ సమాచారంతో పటేల్ సుధాకర్ రెడ్డి, శాఖమూరి అప్పారావు, మోడెం బాలకృష్ణ ముగ్గురు ఒకేసారి చిక్కారు. ఈ సంఘటన తర్వాత అప్పటి పీపుల్స్ వార్ పార్టీ ముఖ్య నాయకులను కోల్పోయిన తర్వాత కృంగిపోయింది. అరెస్ట్ అయిన ఆ ఇద్దరు మిత్రులు పటేల్ సుధాకర్ రెడ్డి, శాఖమూరి అప్పారావు ఇద్దరు రాష్ట్ర కార్యదర్శుల స్థాయిలో ఎన్కౌంటర్ అయ్యారు. మరో జైల్థా మిత్రుడు, ఉద్యమ మిత్రుడు మోదం బాలకృష్ణన్ కూడా కోల్పోయారు. ఖైదీల సంక్షేమానికి కృషి చేయాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగు రాష్ట్రాల జైల్లో మోదెం బాలకృష్ణ దీక్ష చేశారు. అది అప్పట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో జైల్లో ఉన్న ఖైదీల మధ్య చైతన్యం కలిగించింది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సంచలనం రేపింది. జైళ్ల శాఖలో ఇప్పటికీ భోజన సేవలపై అవే విధులు నిర్వహిస్తున్నారు. ఈ పోరాటంలో పటేల్ సుధాకర్ రెడ్డి పాత్ర, మోదెం బాలకృష్ణ పాత్ర చాలా ముఖ్యమైనది. ఇలా జైల్లో బయట నుండి ఎన్నో రకాల పోరాటాలు చేస్తూ అనేక రాష్ట్రాల్లో మావోయిస్టు ఉద్యమాల్లో పాల్గొన్న మోదెం బాలకృష్ణ, ఆయన తలపై నాలుగు రాష్ట్రాల్లో రెండు కోట్ల రివార్డు ఉంది. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన ఎన్కౌంటర్ వార్తలు వివిధ మీడియాలతో విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయి. సాయంత్రం నాలుగు గంటలకు మోడెం బాలకృష్ణ ఎన్కౌంటర్ వార్త, ఆయన అమరులవుతారు అయ్యారు. మోడెం బాలకృష్ణ ఎన్కౌంటర్పై పోలీసులు స్పందించారు. ఛత్తీస్గఢ్ గరియాబాద్ జిల్లాలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు మోడెం బాలకృష్ణ అలియాస్ మనోజ్ భాస్కర్తో సహా పది మంది మావోయిస్టులు మరణించారని పోలీస్ అధికారులు చెప్పారు. మనోజ్ ప్రస్తుతం ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారని వివరించారు. ఆయనపై కోటి రివార్డు ఉందని తెలుస్తుందని ఒడిశా ప్రభుత్వం చెప్పింది. మనోజ్ స్వస్థలం ఉమ్మడి వరంగల్ జిల్లా మడికొండ గ్రామం. అక్కడి వారి కుటుంబం గౌడ వృత్తి చేస్తుండేది. ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నారు.
అయితే బాలకృష్ణ ఎవరో కాదు, కుమారస్వామి ఐలయ్యల స్వయానా తమ్ముడు. చిన్నమ్మ కొడుకుతో కలిసి పెరిగిన తమ్ముడు. అన్నల బాటలో నడిచి ఇప్పుడు అన్నల కంటే ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉన్న నాయకుడు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.